హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా అండి? మేము కూడా బాగున్నామండి. ఈరోజు మనం ఈ టైలరింగ్లో షేప్ బెల్ట్ ఏ విధంగా వేసుకోవాలో చూద్దామండి. ఇది ఫస్ట్ రకం షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ను నాలుగు రకాలుగా వేసుకోవచ్చండి. ఇది మొదటి రకం షేప్ బెల్ట్ అండి. బ్లౌజ్ యొక్క షేప్ బెల్ట్ ఎంత ఉందో మనం కొలుసుకున్న తర్వాత మందపాటి క్లాత్ను బ్లౌజ్ పీస్కి తిరగవేసి కుట్టుకున్న తర్వాత మెయిన్ వైపు తిప్పేసుకోవాలండి. తిప్పేసుకున్న తర్వాత అలా తిప్పిన తర్వాత మంచి వైపున ఇంకొక కుట్టు వేయాలండి. ఇప్పుడు ఈ విధంగా షేప్ బెల్ట్ను మంచి వైపు పెట్టుకుని మనం బ్లౌజ్ యొక్క పార్ట్ని మంచి వైపు పెట్టుకుని కుట్టుకోవాలండి. ఈ విధమైన షేప్ బెల్ట్ని ఎక్కువగా ప్లెయిన్ బ్లౌజులకి వేస్తామండి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత వాటిని తిప్పి చూస్తున్నారు కదండి, ఈ చూసే విధంగా కిందకి హోల్డ్ చేసి కుట్టాలండి. దానిపైన దానిపైన కుట్టు వేయాలండి. ఈ విధంగా ఈ విధంగా కుట్టు వేస్తే చాలా నీట్గా వస్తుంది బ్లౌజు. ఇలా స్టిచ్చింగ్ చేయడం ద్వారా ఫ్రంట్ పార్ట్ చాలా నీట్గా ఉంటుందండి. ఈ విధంగా కుట్టేసిన తర్వాత రెండో భాగం కూడా అదే విధంగా ఈ విధంగా కిందకి హోల్డ్ చేసి కుట్టాలండి. ఇప్పుడు కాజా పట్టీ కుట్టుకుందామండి. కాజా పట్టీకి రెండున్నర వెడల్పు ఉంటే సరిపోతుందండి. నేనైతే నెక్ తీస్తాను కదండి, ఆ నెక్లో పార్టీని కాజా పట్టీకి యూస్ చేస్తానండి. అలాగే ఇప్పుడు ఉక్సుల పట్టీని కూడా కుట్టుకుందామండి. ఈ ఉక్సుల పట్టీ కుట్టేటప్పుడు చిన్న టిప్ అండి. ఈ విధంగా కుట్టేటప్పుడు మనం ఫ్రంట్ డాట్ పోస్తాం కదండి మధ్యన, ఆ మధ్యలో చిన్నగా ఆ డాట్ దగ్గర చిన్నగా కుచ్చు పెట్టాలండి. ఆ విధంగా మధ్యలో పోసిన డాట్ దగ్గర చిన్న కుచ్చు పెట్టడం వల్ల షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి. కాజాల పట్టీని ఈ విధంగా వెనక్కి తిప్పి హోల్డ్ చేసి కుట్టేసేయాలండి. కుట్టేసిన తర్వాత మధ్యనే పక్కనే హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఒక కుట్టేయాలండి. ఆ మధ్యలోనే కాజాలు వస్తాయండి మనకి. ఆ తర్వాత ఈ బెల్ట్ని కూడా ఈ కుట్టేసేసి ఉక్సుల బెల్ట్ కూడా వెనక్కి తిప్పి కుట్టేసేసేయాలండి. ఈ విధంగా కనుక మనం కుట్టుకున్నట్లయితే ఫ్రంట్ పార్ట్ నీట్గా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి షేప్ బెల్ట్ని మీరు కూడా కుట్టి ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. టైలరింగ్కి సంబంధించిన అన్నీ కూడా మన ఛానల్లో పోస్ట్ చేస్తానండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you for watching. Thank you so much అండి.